అందరికీ నమస్కారం. టీటీడీ వారు జారీ చేసిన నోటీసు ప్రకారం సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు చంద్రగ్రహణం కారణంగా టీటీడీ వారు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం సెప్టెంబర్ ఏడు సాయంత్రం మూడున్నర నుంచి సెప్టెంబర్ ఎనిమిది ఉదయం మూడు గంటల వరకు మూసివేయబడుతుంది. ఆలయ శుద్ధి అనంతరం ఉదయం ఆరు గంటల నుంచి దర్శనాలు మళ్ళీ ప్రారంభమవుతాయి. ఏడవ తేదీకి నిర్ణయించిన అన్ని సేవలు ఊంజల సేవ, సహస్ర దీపాలంకరణ సేవ వంటివి రద్దు చేయబడతాయి. అన్నప్రసాదం సాయంత్రం నాలుగున్నర వరకు మాత్రమే అందించబడుతుంది. తర్వాత నిలిపివేసి మరుసటి రోజు ఉదయం ఎనిమిదిన్నర నుంచి మళ్ళీ ప్రారంభం చేస్తారు. మీరు ఆ రోజున తిరుమల వెళ్ళాలి అనుకుంటే ఆలయ మూసివేత సమయాలు తప్పనిసరిగా గుర్తుంచుకోండి. గ్రహణ సమయంలో మంత్రజపం, ధ్యానం వలన పుణ్యం లభిస్తుంది. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం, శుభకార్యాలు, నిద్రపోవడం చేయకూడదు. చంద్రగ్రహణం అనేది కేవలం ఖగోళ సంఘటన మాత్రమే కాదు. శాస్త్ర దృష్టిలో ఆధ్యాత్మిక శక్తుల పెరుగుదల కాలం కూడా. అందుకే ఈ సమయంలో ధ్యానం, జపం, దానం చేయడం వల్ల పుణ్యం అనేక రెట్లు పెరుగుతుంది.